హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? మేము విజయనగరం వెళ్ళామండి. అన్ఎక్స్పెక్టెడ్గా ఇవి చూసాం మేము. అవి చాలా బాగుందండి. ఆ రోజు ముస్లిమ్స్ది బాబాది బర్త్డే లేదా ఏ ఏదో పండుగ సంథింగ్ అయితే చాలా బాగా జరిపారండి. మేము అక్కడ ఆటో గురించి వెయిట్ చేస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్గా అది చూసామన్నమాట. వీళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళేనండి. కోలాటం చేయడానికి వచ్చారంట. వీళ్ళందరూ మాకు రిలేటివ్స్ వాళ్ళు అలా తెలుసు, అమ్మమ్మ వాళ్ళ విలేజ్. అండ్ ఇక్కడ ఏంటంటే ముస్లిమ్స్ అందరూ కూడా ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా బాగా జరుపుకున్నారన్నమాట. కోలాటం, పులివేషాలు, లైట్స్ చాలా పెట్టారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను అలా కొంచెం కొంచెం వీడియో తీసానండి. అంతా తీసి పెట్టాలనుకున్నాను, బట్ ఏమనుకుంటారో ఏమని చెప్పేసి కొంచెం అక్కడక్కడ తీసామండి. అది ఏంటని అడిగితే బాబా బర్త్డే అనేసి చెప్పారు. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండేనండి. హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది. చైల్డ్హుడ్ మా ఫ్రెండ్ అండి అప్పు అనేసి చెప్పేసి. ఇంకా ఇవి ఇక్కడ ఏంటంటే బాయ్స్ అందరూ డ్యాన్స్ చేస్తున్నారండి. అందరూ చాలా బాగా చేశారండి. చాలా ఎంజాయ్ చేశారు. ఇది ఎక్కడంటే ఆంధ్ర చిల్డ్రన్ హాస్పిటల్ దగ్గరండి. అలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళారు. ఇంకా మోపడ అలా ఎక్కడెక్కడికో వెళ్తారంట. ఇదంతా ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారండి. మరి పండగ బాబా బర్త్డే ఏమో తెలియదు మనకి. సంథింగ్ అంత అందరూ ఉన్నారన్నమాట. ఇంకెక్కడ ఏంటంటే దేవుడివి వేషాలు వేసుకొని అలా నడుస్తున్నారు వీళ్ళు. ఇంకా అక్కడికి వచ్చేసరికి ఆపేశారండి డ్యాన్స్లు అవి చేయడము. చాలా దూరం నుంచి చేసుకుంటూ వస్తున్నారంట. ఇంకా అక్కడ ఆటోలు పెట్టేసి ఆటో ఎక్కేస్తున్నారు, వేరే విలేజ్ వెళ్దామని చెప్పేసి అనేసి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు చెప్పారు. ఎక్కడేమో డప్పులు వాయిస్తూ అంటే వాళ్ళు ఏదో మోస్తున్నారండి. అది క్లాత్ గ్రీన్ కలర్లో ఉంది, మనకేం తెలియదు కదా, అందుకు సో అలాగా చిన్న క్లిప్ అయితే ఇక్కడ తీయడం జరిగింది. బట్ చాలా బాగా పెట్టారండి. కోలాటాలు రెండు రకాలుగా పెట్టారు. అండ్ ఈ డప్పులు, డ్యాన్సులు, మళ్ళీ పులి వేషాలు, అలా బొమ్మలు అన్నీ పెట్టారండి. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళారండి. చాలా బాగా జరిగింది కూడా. మేము చూసినంతసేపు అయినా I can feel happy అనేసి అనిపించింది. అండ్ ఇక్కడ ఇదిగోండి, నేను చెప్పాను కదా బాబా ఫోటో పెట్టారని చెప్పేసి, ఇలా పెట్టేసి డ్యాన్స్లో చేసుకుంటూ వెళ్ళారు. ఈ పిల్లలు స్టార్టింగ్ వీడియో ఆన్ చేయకముందు ఆన్ చేయి హాయ్ చెప్తామంటే నేను ఆన్ చేశాను. తర్వాత చెప్పం మేము అనేసి అంటారు. ఇక్కడ అలాగా ఫన్ జరిగింది ఆ పిల్లలతోని. మా వీడియో చూసినందుకు thank you so much. Do you like, share, subscribe my channel. Thank you for.